Taste Daily. Taste the Daily.
పెరుగుతున్న టెక్నాలజీ ఎంత మంచి చేస్తోందో అంతే చెడు కూడా చేస్తోంది. ముఖ్యంగా హీరోయిన్ల విషయంలో లేటెస్ట్ టెక్నాలజీ ఇబ్బందికరంగా మారుతోంది. సీనియర్ బ్యూటీస్ నుంచి యంగ్ హీరోయిన్స్ వరకు అందరూ ఈ టెక్నాలజీ బాధితులే. మరోవైపు సోషల్ మీడియా ట్రెండ్స్ కూడా సెలబ్రిటీ విమెన్కి తలనొప్పిగా మారుతున్నాయి.
సోషల్ మీడియా ట్రోల్స్ విషయంలో చాలా రోజులుగా పోరాడుతున్న సింగర్ చిన్మయ్ మరో కంప్లైంట్ ఇచ్చారు. తన ఫోటోని అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి దారుణమైన కమెంట్స్ చేసిన ఒక పోస్ట్ని పోలీస్ డిపార్ట్మెంట్కి ట్యాగ్ చేశారు. తన విషయంలో డబ్బులిచ్చి మరీ ఇలా చేయిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు చిన్మయ్. రీసెంట్గా తమన్నా విషయంలో ఇలాంటి ఇబ్బందులే ఎదురయ్యాయి. ఏఐతో జనరేట్ చేసిన తమన్నా ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఓజీ రిలీజ్ తరువాత ప్రియాంక అరుల్ మోహన్ విషయంలోనూ ఇలాగే జరిగింది. దీంతో ఆ ఫోటోస్ తనవి కాదంటూ క్లారిటీ ఇచ్చారు ప్రియాంక. టెక్నాలజీని తప్పుగా వాడుతూ ఇలాంటి పనులు చేసే వాళ్లకు నైతిక బాధ్యత ఉండదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ బ్యూటీ. గతంలో స్టార్ హీరోయిన్ రష్మిక మందన్న కూడా లేటెస్ట్ టెక్నాలజీ కారణంగా ఇబ్బందులు పడ్డారు. డీప్ ఫేక్ టెక్నాలజీతో క్రియేట్ చేసిన రష్మిక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో పెద్ద రచ్చే జరిగింది. మరో అమ్మాయి వీడియోకి రష్మిక ఫేస్ స్వాప్ చేసి క్రియేట్ చేసిన వీడియో మీద అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా కూడా ఏఐ బాధితురాలే. గతంలో ఇంటర్వ్యూ వీడియోకి వాయిస్ మార్చేసి ప్రియాంక చోప్రా ఒక ఫేక్ ప్రోడక్ట్ని ప్రమోట్ చేసినట్టుగా క్రియేట్ చేశారు కొంతమంది ఆకతాయిలు. ఈ వీడియో వైరల్ అవ్వడంతో ప్రియాంక స్వయంగా క్లారిటీ ఇచ్చుకోవాల్సొచ్చింది. ఇలా టాప్ బ్యూటీస్ అంతా ఏఐ వల్ల ఇబ్బంది పడుతుండటంతో లేటెస్ట్ టెక్నాలజీ విషయంలో పెద్ద ఎత్తునే చర్చ జరుగుతోంది.